ఎట్లుంది మీ బిడ్డ?
ఇప్పుడు బాగానే ఉంది. అయితే ఫస్ట్ మా బిడ్డకు హాస్పిటల్కి పోయినాము, క్యాన్సర్ గడ్డ అని డాక్టర్ చెప్పారు. అయితే మేము ఎంతో బాధతో ఏడుస్తూ అయ్యో నా బిడ్డకు క్యాన్సర్ గడ్డ, వాసవి హాస్పిటల్కి వెళ్ళినాము, హన్మకొండ వాసవి హాస్పిటల్కి పోతే అక్కడ స్కానింగ్ చేసి ఇది క్యాన్సర్ గడ్డమ్మ, ఒకటో స్టేజ్లో ఉంది, ఈ రొమ్ము తీసేయాలని డాక్టర్ గారు చెప్పారు.
ఏ హాస్పిటల్? ఎక్కడా? అమ్మా
తీసివేయని చెప్తే మేము మా ఆయన ప్రతిరోజు టీవీ ప్రోగ్రాము వినేవాడు, ఎప్పటికీ అయ్యగారు ప్రోగ్రాం వినేవాడు. అది చూసి మా ఆయన అన్నారు కదా, గుర్రగూడ వెళ్తే అక్కడ స్వస్థతను వస్తుంది అని తీసుకొని మమ్మల్ని అక్కడ తీసుకొచ్చారు. అక్కడ తీసుకొచ్చినాక మేము అక్కడ టీవీ ట్రాన్స్ఫర్ చేసి దేవునికి స్వస్థత నొందినాము. ఆ క్యాన్సర్ వ్యాధిని దేవుడు యేసయ్య పోగొట్టిండు.
మళ్ళీ ఏమైనా వచ్చిందా బాధ?
ఇక ఏమీ బాధ లేదు. అప్పటి నుండి ఇప్పటి వరకు మంచి ఆరోగ్యంతో ఉన్నది మా కూతురు.
ఎంతకాలం అయింది ఆమె?
4 నెలలైంది ఆ వ్యాధి వచ్చి.
ఓకేనా? రోజు టీవీలో చూస్తారా మీరు?
ఇప్పటికీ మంచిగా ఉంది.
మీరు రోజు రోజు టీవీలో మళ్ళీ
టీవీలో చూస్తాం ఈ ప్రోగ్రాం ప్రతిరోజు. అప్పుడప్పుడు మా బిడ్డకు పులుపు ఇట్లా ఏది వడకపోయేది ఈమెకే.
ఈమెకేనా?
అయితే ఇప్పుడు మంచి పులుపుతోటి అన్ని వస్తువులు తింటుంది. పులుపు ఎప్పుడైనా వాడకపోయేది 10-15 సంవత్సరాల నుండి. ఇప్పుడు ఆ పులుపుతోటి ఆహారం మంచిగా 3 పూటలు తింటుంది, పుష్టికరంగా ఉన్నది. ఇప్పుడు నా బిడ్డ మంచి స్వస్థతనిచ్చిండు దేవుడు.
ఇప్పుడు నేను చెప్తాను వినండి. అమ్మ, మీ పేరు సుప్రియ కదా? మైక్ దగ్గర పెట్టుకో తల్లి.
నా పేరు సుప్రియ అండి. నాకు 6 months back నేను హాస్పిటల్కి వెళ్తే బ్రెస్ట్లో గడ్డు ఉంది, సర్జరీ చేయాలని చెప్పి చేసిండ్రు. చేసిన తర్వాత మళ్ళీ అది క్యాన్సరు, బ్రెస్ట్ మొత్తం తీసేయాలని చెప్పిండ్రు. నేను బాధపడుతున్నా. ఒకరోజు మా నాన్న అన్నారు, నేను ఒక ప్రోగ్రాం చూస్తాను, గుర్రంగూడ సుదర్శనమయ్య గారు, నేను అక్కడికి తీసుకెళ్తా అని చెప్పిండ్రు. తీసుకెళ్ళిండ్రు. వెళ్ళిన తర్వాత అయ్యగారు చూడగానే, సుప్రియ నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు, నీకు దేవుడు స్వస్థతనిస్తాడు అన్నారు. అయ్యగారు చెప్పినట్టు సర్జరీ జరగనే జరగదు అని చెప్పిండ్రు. సర్జరీ జరగలేదు. 6 months అవుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు ఏ ప్రాబ్లము లేదు. నిజంగా ఈ వరంగల్ పట్టణ ప్రాంతం అన్నది ఎంతో పుణ్యం చేసుకున్నది. ఎందుకంటే ఇంత మంచి దైవజనులు ఇక్కడ అడుగుపెట్టారు కాబట్టి నిజంగా మీరందరూ కూడా అదృష్టవంతులు. నేను ఈ రోజు ఇలా ఉన్నాను అంటే కారణం ఈ దైవజనులు. నిజంగా దేవుడికి వందనాలు, అయ్యగారికి కూడా వందనాలు. నిజంగా మీరు చాలా అదృష్టవంతులని. నన్ను చూసి మీరు నమ్మండి, ఇది వాస్తవం, జరుగుతుంది 100%.
మీకు ఆపరేషన్, మీ సర్జరీ అది కట్ చేశారు కదా, ఏ హాస్పిటల్ అది?
మీరు ఆపరేషన్ జరగలేదు. వాసవి హాస్పిటల్ ఇక్కడే హన్మకొండ బాలసముద్రంలో ఉంటుంది.
హన్మకొండ. వాళ్ళు ఈ ఎప్పుడైతే అలా అంటే ఏం చేశారో చేసి ఏమని చెప్పారు మీకు?
ఆ గడ్డ తీసేసిన తర్వాత మళ్ళీ దాన్ని ల్యాబ్కి పంపించి ఇది క్యాన్సర్ అమ్మ, మొత్తం బ్రెస్టే తీసేయాలని చెప్పిండ్రు.
అప్పుడు మా దగ్గరికి వచ్చారు.
అప్పుడు అయ్యగారి దగ్గరికి వెళ్ళాను.
వారు మీరు ఏం పని చేస్తారు?
నేను ఇక్కడ ప్రైవేట్ డిగ్రీ కాలేజ్లో లెక్చరర్గా చేస్తాను.
ఆమె ఎంత అంటే చాలా నిరాశతో ఆ స్థలానికి వచ్చారు. వాళ్ళ నాన్నగారు చెప్పారు, చూశారు, వచ్చారు. ఆమె వచ్చి మళ్ళీ వెళ్ళి సర్జరీ చేయించుకుని రిమూవ్ చేసుకోవాలనే ఆలోచనతో ఉన్నారు. నేను ఇట్లా చెప్పాను, అమ్మా నా ద్వారా అది తగ్గిపోద్ది, నువ్వేమీ బాధపడనవసరం లేదు, పూర్తిగా తగ్గిపోద్ది, ఏ క్యాన్సర్ నీకు ఉండదు అని నేను గట్టిగా చెప్పడం జరిగింది. వాళ్ళ ఈమె తల్లి, వాళ్ళ తండ్రి, వాళ్ళందరూ వచ్చారు అక్కడ. మరి ఇప్పటికి ఎన్ని నెలలు అయిపోయిందమ్మా వచ్చి?
6 months అవుతుంది.
6 months. ఇప్పటికొచ్చి ఎటువంటి సమస్య మరి వచ్చిందమ్మా? ఎట్లా ఉంది అసలు?
ఏం రాలేదు, అంతా బాగున్నా. ఈ రోజు ఇలా ఉన్నాను అంటే దానికి కారణం అయ్యగారు.
మొన్న ఒకసారి ఫోన్ చేశారు కదా, ఎవరో ఒక డాక్టరు అన్ని అవయవాలు పాడైపోయి అని చెప్పారు అన్నారు కదా, ఎవరాళ్ళు,
చెప్పిండ్రు లావణ్య హాస్పిటల్లో చెప్పిండ్రు మేడం.
ఎందుకు వెళ్ళారు? నిజం చెప్పండి. నాకు ఫోన్ చేశారు కాబట్టి ఇప్పుడు నాకు దొరికారు.
కొంచెం కాళ్ళు లాగుతున్నాయని వెళ్తే
ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయంట.
హాస్పిటల్
వెళితే ఆమె చెప్తుందంట ఇప్పుడు స్కానింగ్ తీయాలి, లివరు అంటే ఆల్మోస్ట్ అన్ని అవయవాలు ఏదో చెప్పారు, నాకు గుర్తుంది.
లివర్ ప్రాబ్లం ఉంది, కిడ్నీ ప్రాబ్లం ఉంది, యూట్రస్ ప్రాబ్లం ఉంది అని చెప్పి, యూట్రస్లో గడ్డు ఉంది అని చెప్పిండ్రు.
మల్టీ ఏదో
తర్వాత
కాళ్ళు నొప్పులకి వెళ్తే ఆవిడ బాడీ స్కాన్ చేసింది. గమనించారా? అలా అసలు నేను చెప్పానమ్మా, నీకు ఏ వ్యాధి ఉండదు, నేను ఒక్కసారి ప్రార్థన చేశాక ఎవరు హాస్పిటల్ మెట్టి ఎక్కరమ్మా, ఎందుకు వెళ్ళావంటే టెన్షన్ పెట్టేసింది ఆవిడ అంటున్నారు. ఇట్లాంటి మనుషులు కూడా ఉంటారు, దయచేసి గమనించండి. ఈ మేడం మా దగ్గరకు వచ్చినప్పుడు చాలా శరీర విధానంలో కూడా చాలా వీక్ అయిపోయి వచ్చారు. అక్కడ బలహీనంగా వచ్చారు. అక్కడ ఇలా ముక్క కూడా కట్ చేస్తారని చెప్తున్నారు. ఆ బాధ ఇంకో ఏంటేంటో మరి ఉన్నాయో తెలియదు. అటు వలన ఆవిడ చాలా వేదనతో అక్కడికి వచ్చారు. ఒక్క ప్రార్థన జస్ట్ మేము చేసాం, ప్రభు విడిపించాడు. ఆయన నామానికి మహిమ కలుగును గాక. Amen. Hallelujah. Praise Lord. Hallelujah. Fill the Holy Spirit. Amen. Amen.
Hallelujah,
Amen.
Hallelujah, Hosanna, hallelujah, hallelujah,
Hallelujah. Hallelujah. Fill the Holy Spirit. Amen.
hallelujah, hosanna, hallelujah, hallelujah.
Amen. బాగున్నారా మీరు? బాగున్నారు కదా?
జయము జయము లయం లయము.